నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి తురగా మోచర్ల జయశ్యామల గారు రచించిన నీవు నేర్పిన విద్య అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ప్రగతి సచిత్ర వారపత్రికలో 3/1/1975లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నిలువుటద్దంలో చివరిసారిగా సిగని సరిగ్గా కుదిరిందో లేదోనని చూసుకుంటూ మెత్తని చీర కుచ్చిళ్ళు సున్నితంగా సవరించుకుంటూ లేచింది ఛాయ. ఎంతో శ్రద్ధగా ఓర్పుగా గంట నుంచి అలంకరించుకుంటున్న ఆమెను అవతల గదిలో కూర్చున్న త్రినాథ్ చాలా శ్రద్ధగా తిలకిస్తున్నాడు. ఛాయ వ్యానిటీ బ్యాగ్ చేతిలోకి తీసుకుని హై హీల్స్లో కాళ్ళు దూరుస్తూ ఉంటే ఇంకా చూస్తూ కూర్చోలేకపోయాడు. నెమ్మదిగా గదిలో నుంచి లేచి హాల్లోకి వస్తూ, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అడగకూడదంటారు, కానీ అడగక తప్పలేదు, ఎక్కడికి వెళ్తున్నారో అడిగాడు మెల్లగా. వెళ్తున్న ఛాయ వెనుతిరిగి చూసింది. అడగకూడదంటూనే అడుగుతున్నారే, రోజు చెప్పాలా క్లబ్కు వెళ్తున్నాను అంది. ఈవేళ వెళ్ళకపోతేనే సౌమ్యంగానే ప్రశ్నించాడు త్రినాథ్. ఏదో ప్రళయం ముంచుకొచ్చినట్లుగా చూసింది ఛాయ. ఇంకా నయం, నేను వెళ్ళకపోతే ఎలా? నేను వెళ్ళకపోతే అక్కడ ఒక్క పని సవ్యంగా జరగదు. రేపు లేదు ఎల్లుండే మా క్లబ్ యానివర్సరీ, ఏర్పాట్లు ఘనంగా చేయాలని మా ప్రెసిడెంట్ గారు చెప్పారు, వ్యానిటీ బ్యాగ్ ఊపుతూ చెప్పింది. ఆ కదలికలో పంటి చెంగు జారిపోవటం గమనించినట్లుగా నిలబడింది. అది చూసిన త్రినాథ్ కళ్లల్లో లిప్తకాలం కోపం మెదిలింది. గ్రహించిన ఛాయ నిర్లక్ష్యంగా పమిట భుజం మీదకి తోసుకుంది. అది కాదు ఛాయ, ఎల్లుండి కదా ప్రోగ్రాం, ఈ ఒక్క రోజుకు నువ్వు వెళ్ళకపోతే పనులేమీ ఆగిపోవు నెమ్మదిగానే అడిగాడు. కుదరదని చెప్పాను, ఇంట్లో కూర్చుని ఏం చేయాలి? విసుగ్గా అడుగుతున్న ఛాయను ఓ క్షణం పరిశీలించి చూశాడు. ఆమె ధోరణి అతనికి కోపం తెప్పించింది. అయినా మార్దవం ఉట్టిపడుతున్న కంఠంతో, ఛాయ, నీకు తెలుసుగా నాకు 2 రోజులు జ్వరం వస్తోందని అన్నాడు. తెలుసు అంది వెంటనే. ఈ 2 రోజులుగా నేను భోజనం చేయటం లేదని లంకణాలన్నీ తెలుసా? ఆ తెలుసు. అయితే ఏం చెయ్యాలి అంటావు అన్నట్టుగా చూసింది ఛాయ. ఆమె సమాధానాలు అతనిలోని అసహనాన్ని నశింపచేశాయి. తెలుసు ఛాయ, నీకన్నీ తెలుసు. కట్టుకున్న వాడికి 2 రోజులుగా జ్వరమని తెలుసు, లేవటం లేదని తెలుసు, భోజనం చేయటం లేదని తెలుసు. అయినా నీ సరదాలు నీవి, నీ తిరుగుళ్ళు నీవి, అంతేనా? కోపంగా అన్నాడు త్రినాథ్. ఛాయ అతని కోపానికి దడిసిపోలేదు. ఎందుకంత కోపం? మీకు జ్వరం వచ్చినా భోజనం చెయ్యకపోయినా ఏం లోటు జరుగుతోంది? ఇంటి నిండా పని మనుషులున్నారు, వంట మనిషి ఉంది. మీకు జ్వరం వస్తే ఇంట్లో కూర్చుని నేను చేసేదేముంది అంది త్రినాథ్ వంక సూటిగా చూస్తూ. అతను బాధగా చూశాడు భార్య వంక.
ఎంత మూర్ఖురాలివి ఛాయ. ఒంట్లో అనారోగ్యంగా ఉన్నప్పుడు అయిన వాళ్ళు ఆత్మీయులు దగ్గరుండాలని కోరుకుంటాం. 2 రోజులుగా అనారోగ్యంతో ఉన్న నేను భార్యగా నువ్వు నా దగ్గరుండాలని కోరుకోవటం తప్ప ఆవేదనగా అన్నాడు. అయితే ఇప్పుడేం చేయమంటారు? ఇంట్లో కూర్చుని దాసీదానిలా సేవ చేస్తూ ఉండమంటారు అంతేనా? గొంతు పెంచి గట్టిగా అడిగింది. లేదు ఛాయా, లేదు. నువ్వు అనుకున్నట్లు నా మనసు అంత సంకుచితం కాదు. 4 రోజుల క్రితం ఏం జరిగిందో గుర్తుందా నీకు? మన ప్రేమానురాగాలకు చిహ్నంగా పుట్టిన మన తార, దాన్ని మనం ఎంత అల్లారు ముద్దుగా చూసుకోవలసిన సంగతి. దాన్ని తల్లిగా నువ్వేనాడూ ప్రేమించలేదు. దాని ఆలనా పాలన చూసేదెవరు? ఇంట్లో పని మనుషులు. నీ ప్రవర్తనతో ఆ పసి మనసుకు ఎంత దూరం అవుతున్నావో తెలుసా? దాని పుట్టినరోజున నేను ఇంట్లో ఉండమని అడిగాను. తార కూడా అడిగింది, ఉన్నావా? క్లబ్లో ఏదో ముంచుకుపోతున్నట్లు పోయి రాత్రి 10 దాటాకొచ్చావు. ఈ లోపున తార అమ్మ రాలేదేవు నాన్న అని ఎన్నోసార్లు అడిగి నా హృదయాన్ని ఎంత తూట్లు పొడిచిందో నీకు తెలీదు. దాని ఆరాటం చూడలేక తెచ్చిపెట్టుకున్న విసుగుతో కసిరితే వెక్కి వెక్కి ఏడుస్తూ నిద్రపోయింది. వెర్రి పిల్ల. దానికి నాకు కావలసింది పనివాళ్ల గౌరవం, వంట వాళ్ళ వినయం కాదు. తల్లిగా నీ ప్రేమ దానికి, భార్యగా నీ అనురాగం నాకు కావాలి. ఇలా నీకెన్నోసార్లు చెప్పాను, కానీ నీ మనసు మార్చుకోవటం లేదు అంటూ ఆగిపోయాడు. అమ్మయ్య, అయ్యిందా అయ్యగారు ఉపన్యాసం అంటూ చేతి వాచి చూసుకున్న ఛాయ, అరే 5 దాటిపోతుంది, నేను వెళ్తాను అంటూ కాలు కదపపోయింది. ఆగు ఛాయ అంటూ గర్జించాడు త్రినాథ్. అదిరిపడి నిలబడిపోయింది ఛాయ. నేనింత చెప్పినా నీ మనసుకెక్కలేదన్నమాట. నువ్వివాళ క్లబ్కు వెళ్ళడానికి వీల్లేదు తీవ్రంగా ఆజ్ఞాపించాడు. ఛాయకు పౌరుషం ముంచుకొచ్చింది. ఏం, ఎందుకు వెళ్ళకూడదు? నేను ఇవాళ వెళ్ళి తీరాలి, కావాలంటే రేపుంటాను ఇంట్లో అంది మొండిగా. త్రినాథ్లో ఆవేశం రెచ్చిపోయింది. రేపుంటావా? ఏం నా మీద జాలి చేత? నేను ఇవాళ వెళ్ళొద్దన్నాను అంతే, వెళ్లకు. ఛాయలో కోపం, అవమానం, అభిమానం సమపాళలు నిండుకున్నాయి. ఛీ అంటూ చేతిలోని బ్యాగ్ ఓ మూలకు విసిరికొట్టి, నేను స్వేచ్ఛగా ఆనందంగా సంతోషంగా తిరగటం మీకు ఇష్టం ఉండదు, నా ఆనందానికి అడ్డు రావటమే మీ ధ్యేయం అంది విసురుగా. నోర్మి! అసలే జ్వరము లంకణాలు, ఆ పైన కోపంతో వివసుడవుతూ ఛాయ మీదకు చెయ్యెత్తాడు. కానీ అంతలో నేను నిగ్రహించుకుంటూ, నన్ను పశువును చెయ్యకునే మాటలతో నువ్వు సంతోషంగా ఆనందంగా ఉంటే చూడలేని వాడినా ఎలా అనగలిగావు ఛాయ? ఒక సమయం సందర్భం లేకుండా భర్త ఇల్లు పిల్లల్ని పట్టించుకోకుండా తిరుగుతున్నా చూసి చూడనట్టు ఊరుకున్నాను. ఎందుచేత? చేతకాక కాదు, నీ ఆనందానికి ఇష్టాలకు అడ్డు రాకూడదనే. స్వేచ్ఛగా తిరుగుతున్నాను, నా ఇష్టంగా తిరుగుతున్నాను అని నువ్వు అనుకుంటున్నావు, కానీ అది స్వేచ్ఛ కాదు. నువ్వు నీ చేతులతో పాతాళానికి మెట్లు పరుచుకుంటున్నావు, నైతికంగా పతనం చెందుతున్నావు.
త్రినాథ్ చివరి మాటకు ఛాయ గడగడ వణికింది. నేను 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 పతనం చెందుతున్నానా? అరిచింది. అక్షరాల. అయినా నీకు ఆఫీసర్ విద్యాసాగర్తో స్నేహమేంటి? అతను ఎలాంటి వాడో నీకు తెలుసా? కన్ను పడిన ఆడదాన్ని వదిలిపెట్టే రకం కాదు అతను. అతనికి మంచి పేరు కూడా లేదు. విద్యాసాగర్ భార్య క్లబ్ మెంబరే కావచ్చు, నీ స్నేహితురాలే కావచ్చు. విద్యాసాగర్తో నువ్వు సోషల్గా మూవ్ అవ్వచ్చు. కానీ అతనితో రాత్రి పగలు కార్లలో తిరగటం దేనికి? సినిమాలు షికార్లు ఎందుకు? నువ్వు ఇలా అతనితో తిరుగుతూ ఉంటే నేను నా ఫ్రెండ్స్ అందరిలోనూ తలెత్తుకుని తిరగలేకపోతున్నాను. అతని మాట పూర్తి కాకుండానే అందుకుంది ఛాయ. ఏం అంత మీరు తలెత్తుకుని తిరగలేని పని నేనేం చేశాను? అతనితో తిరిగినంత మాత్రాన తప్పేమిటి? ఎంత పిచ్చిదానివి ఛాయ, పెళ్ళైన ఆడదానివి పరాయి మగాడితో తిరిగితే తప్పేమిటి అని అడుగుతున్నావా? నువ్వు నిజంగా తప్పు చేసి ఉండకపోవచ్చు. అటువంటప్పుడు అనవసరంగా అల్లరిపాలు కావటం ఎందుకు? మొన్నటికి మొన్న విష్ణువర్ధన్ ఏమన్నాడో తెలుసా? ఆడదానిలా చేతులు ముడుచుకుని కూర్చున్నావేమోయ్, మీ ఆవిడ అలా తిరుగుతూ ఉంటే, అదే నేనైతే నాలుగు తన్ని ఇంట్లో కూర్చోబెట్టేవాణ్ణి అన్నాడు. చర్రున లేచింది ఛాయ ఆ మాటలకి. తన్నులు తినటానికి నేనేం తప్పు చేయటం లేదే. తన భార్యను తన్నుకోమనండి. తన భార్య జలసాగా తిరుగుతూ ఉండుంటుంది. అందరూ అలాగే అనుకున్నాడల్లే ఉంది మీ స్నేహితుడు అంది అక్కసుగా. జలసీగా మాట్లాడకు ఛాయ. ఆవిడ సినిమాలకు వెళ్ళినా షికార్లకు వెళ్ళినా భర్త ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఉంటుంది. అతనికి కావలసినవి స్వయంగా సమకూరుస్తుంది. పిల్లల్ని శ్రద్ధగా చూసుకుంటుంది. ఇల్లు చక్కగా తీర్చిదిద్దుకుంటుంది. ఇంటికి వచ్చిన అతిథుల్ని ఆదరంగా ఆహ్వానిస్తుంది అన్నాడు. భర్త అలా మరొక స్త్రీని మెచ్చుకుంటూ ఉంటే ఛాయ స్త్రీ హృదయం భగ్గుమంది. పాపం ఆవిడలా కూపస్థ మండూకంలా ఇల్లు కాచుకుని కూర్చోలేదని మీకు బాధగా ఉందా? త్రినాథ్లో సహనం చచ్చిపోయింది పూర్తిగా. నువ్వు నిజంగా మూర్ఖురాలివి ఛాయ. సంసారాన్ని స్వర్గంగా చేసుకోవాలన్న తలంపే ఉంటే నువ్వు ఇలా ప్రవర్తించవు. స్వేచ్ఛ హక్కు అంటూ మాట్లాడవు. స్త్రీలను గౌరవించాలి, పూజించాలని నాకు తెలుసు. కానీ అది ఎప్పుడు సాధ్యం? స్త్రీ స్త్రీగా ఉన్నప్పుడు. నీ చిన్న ఇల్లునే దిద్దుకోలేని దానివి ఆ క్లబ్లో నువ్వు సాధించేదేమిటో? ఎదుటి వారికి నీవెలా ఆదర్శప్రాయం అవుతావో నాకు అనూహ్యంగా ఉంది. నువ్వెంత చదువుకున్నా, ఎంత స్వాతంత్ర్యం ఉన్నా ఆడదాన్ని గుర్తుంచుకో. స్త్రీగా నీకు స్వేచ్ఛ హక్కులు ఉండాలి. కానీ అది నీ బ్రతుకుని, నిన్ను కట్టుకున్న నా బ్రతుకుని కాల్చేదిలా ఉండకూడదు. ఆడది మగవాడి పాలిట వెలిగించే దీపమే కావాలి. లేకపోతే ఆ మగవాడి బాధ పగవాడి కూడా వద్దు. 2 రోజులుగా అభోజ్యంగా ఉన్న త్రినాథ్ స్వరం నీరసంగా పలికింది. నుంచోటానికి కూడా ఓపిక లేనట్లుగా ఓ కుర్చీలో కూర్చుండిపోయాడు.
అయితే అయితే మీరు నా వల్ల చాలా బాధపడుతున్నారన్నమాట? భర్త కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగింది. బాధగా కణతలు నొక్కుకున్నాడు. ఛాయ, నేను చెప్పేది నీకు సరిగ్గా అర్థం కావటం లేదు. నేను పగలల్లా ఆఫీసులో పనిచేసి అలసిన మనసుతో ఇంటికి రాగానే చిరునవ్వుతో నువ్వు నాకు ఎదురు రావాలని కోరుకుంటాను. అలా నా కోసం ఎదురు చూస్తూ ఉన్న నిన్ను చూడగానే నా అలసట పూర్తిగా ఎగిరిపోతుంది. చిరునవ్వుతో ఒక కప్పు కాఫీ అందిస్తే నాకెంత తృప్తిగా ఆనందంగా ఉంటుందో. కానీ అటువంటి మధురమైన రోజు నా వైవాహిక జీవితంలో ఒక్కటైనా ఉందా? పోతే తార నిండా 2 ఏళ్లు నిండని పసిపిల్ల, అనుక్షణం తల్లి కోసం తప్పించే వయసు దానిది. దాన్ని ఒక్కసారైనా తల్లిగా లాలించే తీరిక నీకుండదు. ఇంకా అది పెరిగి పెద్దదైతే దాని మనసులో తల్లిగా నీకు ఎంత స్థానం ఇవ్వగలదో ఆలోచించు. త్రినాథ్ చిన్నగా గంభీరంగా చెప్తున్న మాటలు ఛాయ హృదయానికి సూటిగా తగిలాయి. ఏదో అర్థం కాని బాధతో కళ్ళు చెమర్చాయి. అరచేతిలో చిరుచెమటలు పట్టాయి. ఏదో అనాలని పెదవులు విప్పబోయింది, కానీ గొంతులో దుఃఖం గరగరలాడింది. ఆమె అవస్థ గమనించిన త్రినాథ్ మనసు ద్రవించింది. నెమ్మదిగా లేచి భార్య దగ్గరకు వచ్చాడు. ఆమె చుబుకం క్రింద కుడి చేతి చూపుడు వేలుంచి తలెత్తి ఆమె విశాలమైన కాటుక కళ్ళల్లోకి చూస్తూ ఏదో రహస్యం చెప్తున్నట్టుగా అన్నాడు. ఛాయ, నీ సౌందర్యాన్ని, నీ గుణ సంపదను చూసి వలచి వలపించుకుని ఏరి కోరి అయిన వాళ్ళని కాదని నిన్ను నా దానిగా చేసుకున్నాను. నేను నిన్నెంతగా ప్రేమిస్తున్నానో నీకు తెలుసు. ఒక్క నిమిషం నిన్ను చూడకపోయినా, నీతో మాట్లాడకపోయినా నిలవనేనని తెలుసు. అటువంటిది నువ్వు నన్ను నిర్లక్ష్యం చేసి తిరిగితే నాకు ఈ బ్రతికే నిస్సారం అనిపిస్తుంది ఛాయ. త్రినాథ్ కంఠంలో ఎక్కడో సన్నని జీర. ఛాయ మాట్లాడలేదు. ఆమె నేత్రాల్లోని కన్నీళ్లు చెక్కిళ్ల మీదకు జారాయి. ఛ, నిన్ను బాధ పెట్టాలనేది నా అభిమతం కాదు ఛాయ. ఇల్లు పట్టకుండా తిరిగితే నాకు బాధ అనిపించదు. నువ్వు అలా కన్నీళ్లు పెట్టుకోకూడదు. ఈ మధ్యకాలంలో మన ఇద్దరి మధ్య ఎంతో దూరం పెరిగింది. మనలో ఆనందం తగ్గింది. మనలో కలతలు ఉండకూడదని, మన సంసారంలో చీలికలు రాకూడదని కోరుకుంటున్నాను అంటూ త్రినాథ్ ఆమె కన్నీరు తొడగబోయాడు. కానీ అంతలోనే ఛాయ చటుక్కున ఒక అడుగు వెనక్కి వేసింది. విచిత్రంగా తలెగరేస్తూ, అసలు నాకు ఈ క్లబ్కి వాటికి వెళ్ళటం ఎవరండి అలవాటు చేశారు? మీరు కాదు? నలుగురిలోనూ సోషల్గా తిరగాలని నాకు పాఠాలు నేర్పింది మీరు కాదు? రోషంగా అడుగుతున్న ఛాయ మాటలకు నిర్విణ్ణుడే చూశాడు త్రినాథ్. ఇవన్నీ మీరు నేర్పిన విద్యలు కాదా? ఇప్పుడు నెపమంతా నా మీద వేస్తున్నారు. ఛాయ గొంతులో దుఃఖం, రోషం తారట్లాడుతున్నాయి.
నిజమే ఛాయ, నిజమే, ఒప్పుకుంటాను. నేను ఆఫీసర్ని, ఈ నవనాగరిక సమాజంలో ఓ స్టేటస్ ఉన్న వ్యక్తిని. నా భార్యగా నీకు గుర్తింపు ఉండాలని కోరుకున్నాను. అక్కడే నేను పొరపడ్డాను. అయితే నీకున్న స్వేచ్ఛను నువ్వు సక్రమంగా వినియోగించుకోవటం లేదు. నేను సోషల్ అన్నది నీకు వేరే అర్థం ఇచ్చింది. నేనెప్పుడూ ఏ విషయంలోనూ కూడా నీకు అసంతృప్తి కలిగించలేదు. మరి ఎందుకు ఆ విద్యాసాగర్ వెనకబడి తిరుగుతున్నావో నాకు అర్థం కావటం లేదు. అది నీకు నాకు తలవంపులన్న విషయం నీకు తట్టలేదా? సక్రమంగా వినియోగించుకునే వాళ్ళకే స్వేచ్ఛ, స్వాతంత్ర్యం. ఈ మాయా ప్రపంచంలోకి కీర్తి దాహంతో పరిగెత్తితే ఇదిగో ఇలాగే పతనం తప్పదు. నువ్వు విరాళాలు, మహిళా సమాజాలు, క్లబ్బులు అంటూ తిరిగినా నీ మీద నాకు కోపం లేదు ఛాయ. ఇంతటితో జరిగింది మర్చిపోదాం. ఇక ముందైనా ఓ ఇంటి ఇల్లాలుగా నడుచుకోమని చెప్తున్నాను. త్రినాథ్ మాటలు అలా పూర్తయ్యాయో లేదో ఛాయ అందుకుంది. పతనం పతనం అంటారు, ఎవరు పతనం చెందారు? అలవాటైంది మానుకోగలమా? క్లబ్బుకు వెళ్ళొద్దనటంలో మీ ఉద్దేశం ఏంటి? మీకు ఎన్నాళ్ల నుంచో సిగరెట్ అలవాటు, ఇప్పుడు మానేయమంటే మానేయగలరా? సూటిగా అడిగింది. దానికి దీనికి ఏమిటి సంబంధం ఛాయ? నొసలు చిట్లించి అడిగాడు త్రినాథ్. ఎందుకు లేదు సంబంధం? మిమ్మల్ని సిగరెట్లు కాల్చొద్దు మానేయమంటే మానేయగలరా? నేను అంతే, మానుకోమంటే నా వల్ల కాదు. ఒక్కరోజు వెళ్ళకపోయినా నాకు పిచ్చెక్కినట్టు ఉంటుంది. ఛాయ! త్రినాథ్ అరుపుకి హాలంతా అదిరిపడింది. కోపంతో ఊగిపోతున్నాడు అతను. మానేయమంటే మానేయలేవా? కట్టుకున్న మొగుడు జ్వరంతో పడుంటే ఇంట్లో ఉండాలని ధ్యాస నీకు లేదు. నోరు తెరిచి అడిగితే ఉంటావనుకున్నాను. సమయం సందర్భము లేకుండా ఇల్లు వాకిలి పట్టకుండా తిరుగుతానంటే అది నేను నేర్పిన విద్యలేనంటావు. సరే అయితే ఇంకో పాఠం కూడా చెప్తున్నాను విను. నువ్వు ఈ రోజు నుంచి అత్యవసరమైతే తప్ప కాలు కదపటానికి వీల్లేదు. ఈ పూట నుంచే ఇంట్లో పని మనుషుల్ని, వంట మనిషిని తీసేస్తున్నాను పనిలో నుంచి. ఇక అవన్నీ నువ్వు స్వీకరించవలసిన బాధ్యతలు. ఈ ఇంటి యజమానురాలిగా, నా ఇల్లాలుగా, ఆ చంటిదానికి తల్లిగా ఉండాలని చెప్తున్నాను. అలా కాదు, నా మాటలు పెడచెవిన పెట్టి వెళ్ళావా ఆ పైన నీ ఇష్టం. విద్యాసాగర్తోనన్నా తిరుగు, ఇంకేమైనా చెయ్యి. ఈ ఇంటి గడప దాటిన మరుక్షణం ఈ ఇల్లు నీదని మర్చిపో. తిరిగి ఈ ఇంటి దాపులకు రాకు. వచ్చినా ఈ ఇంటి తలుపులు, నా హృదయ ద్వారాలు నీకై తెరుచుకోవని గుర్తుంచుకో. నువ్వు ఆలోచించుకుని నీకేది భావ్యమని తోస్తే అది చెయ్యి, బలవంతం లేదు అంటూనే చకచక గదిలోకి వెళ్ళిపోయాడు త్రినాథ్. అతని మాటలకు తల తిరిగిపోయింది ఛాయకు. ఒక్క క్షణం అతను ఏమన్నాడో గుర్తు రాలేదు. వచ్చాక తుఫాను గాలికి ఊగే చిగురుటాకులా వణికిపోయింది. భర్త వెళ్ళిన వైపే పిచ్చిదానిలా చూసింది ఒక క్షణం. ఆ గది గుమ్మంలో నిలబడిన తార నోట్లో వేలేసుకుని ముద్దబంతి పువ్వులా బొద్దుగా పసిడి బొమ్మలా ఉన్న తార అమాయకంగా చూస్తోంది తల్లి వంక. అలా చూస్తున్న కూతురి వంక చూడగానే ఛాయ మాతృ హృదయంలో సంక్షోభం చెలరేగింది.
ఎంతైనా స్త్రీ హృదయం. రెండు చేతుల్లో ముఖం దాచుకుని పక్కనే ఉన్న సోఫాలో కూలబడింది. త్రినాథ్ తీర్పు ఆమె కాళ్లకు బంధం కాగా ఆ ఇంటి గడప దాటే ప్రయత్నం చేయలేకపోయింది. తన సంసారం విచ్ఛిన్నం కావటం ఇష్టం లేక. ఇప్పుడే కాదు, అసలు ఇంకెప్పుడు ఆ ధైర్యం చేయలేదు కూడా. కాస్తో కూస్తో వివేకం ఉన్న ఛాయ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.